మొక్కజొన్న పండిస్తాను. మొక్కజొన్న అంటే మొక్కజొన్నలో ఎర్ర రకాల మొక్కలు ఉన్నాయని అనుకున్నా అని అంటే, ఎర్ర రకాలు ఎట్లుంటాయా మొక్కలు, ఎర్ర రకాలు ఎట్లుంటాయా మొక్కలు అని అంటే, ఈ ప్రకృతి వ్యవసాయంలో ఉంటుంది అని తీసుకొచ్చినాం. ఇట్లా మళ్ళీ ఇట్లా తీగ జాతి పెట్టుకున్నాం. తీగకు ఇటు మనకు నీడ వేయడానికి కూడా. ఇక దీంట్లో ఉండే బాపతి ఇది ఎర్రగా అంటే ఇక ఎర్రగా ఉంటుంది ఇక. ఇవి ఎర్ర మక్కలు. ఎర్ర మక్కలు అని అంటే ఇప్పుడు అవి మన ఇవి ప్రకృతి వ్యవసాయంలో పండించేది మన దేశవాళీ విత్తనం అన్నట్టు. దేశవాళీ నుండి పండించిన బాపతి అన్నట్టు. ఇక్కడ అవి కొంచెం లేతగా ఉన్నది కాబట్టి ఇట్లా ఉంటుంది కంకి. దేశవాళీ విత్తనం వెనకట తిన్నారు కానీ ఇప్పుడు అన్నీ మర్చిపోయి సీడులు వచ్చిన కాంచెలు సీడ్లు పెడతారు. ఇప్పుడు ఇక ఈ విత్తనం తీసి మనం పండియాలన్నది ఒక రైతుగా వెనకటి విత్తనాలు తీయాలి, విత్తనాలు పండియాలని మనం ఇది ఎర్ర మక్క అని పెట్టినాం. అయితే మనం ఇట్లా ఇటు ఇది పండుతుంది, ఇటు ఇది అనప చేను పెట్టినాం. ఈ అనప చేను కూడా ఇక బాగానే ఉంటుంది. ఇంత వెడల్పు పెట్టినాం. నీడ ఏ నీడ అయినా కూడా, భూమి ఖరాబ్ అయినా కూడా ఇప్పుడు స్థాయిలో బాగా వస్తూ ఉంటుంది. కంకి సైజు వస్తుంది. ఇటు మనకు ఇది పండే ఇది కూడా తీగ జాతి అనపది. ఇక్కడ కూడా బబ్బెర అనేది రకాలు మనం పండించుకుంటా చేసుకుంటే ఆరోగ్యమైన తిండి తినాలి, ఆరోగ్యమైన పంట పండించుకోవాలనేది ఇది. ఈ బబ్బెర్లో కూడా బబ్బెరే బబ్బెర్లే అంటారు, కానీ ఈ బబ్బెర్లో కూడా ఇగో ఇన్ని రకాలు ఉంటాయి. మనం ప్రకృతి వ్యవసాయం చేసేయడానికి అన్నది నేను పిండి ఎత్తేనే పండుతుంది అని అనుకున్నాం, కానీ పిండి అయిన అవసరమే లేదు. బబ్బెరలో బబ్బెర అనేది అలసంత అని. అలసంత కూడా ఇగో క్రాప్ చూడండి. అలసంత.
దీనికి మందులు కొట్టకుండా కూడా ఒకటి మనకు అగ్నాస్త్రం ఒకటి ఒకసారి స్ప్రే చేసినాం. అగ్నాస్త్రం తయారు చేసి ఉన్నది. అప్పుడు మనం మక్కకు తయారు చేసినాం కాబట్టి దీన్ని కొట్టినాం. పురుగు అన్నది లేకుండా కూడా కాయ సైజు కూడా మంచిగా వచ్చింది. ఈ మక్కలకు కూడా దీనికి చేసినప్పుడు కూడా దానికి చేసినాం. దీనికి కూడా ఏం ఇంత పురుగు ఆశించేది లేదు. అగ్నాస్త్రం మించినదైతే లేకుండా ప్రకృతి వ్యవసాయం అన్నది చెట్ల కషాయాలతోటి కూరగాయలు పండించుకున్నాం అనుకో, ఆరోగ్యమైన తిండి ఇది. ఇప్పుడు నేను చూపెట్టిన బెండలు ఇవన్నీ మన ఒక మా ఇంటి వరకు పండించుకుంటాను. ఇప్పుడు వితౌట్ వాళ్ళకు చెప్తే అబ్బా గా అట్లనా గిట్లనా అని అంటారు, గిన్ని రకాలు ఉంటాయా అంటారు. ఎందుకని అంటే ఇప్పుడు నేను మార్కెట్ బేరం చేసేటోని కాదు, నేను పండించే రైతుని కాబట్టి ఒక గిన్ని తీరులా ఉంటుంది, గిన్ని తీరులా పండించుకొని తినాలి. మనం రైతులు అన్నప్పుడు భూమి ఉన్నది కాబట్టి ఇటువంటి నాలుగు తీర్ల పంటలు కూరగాయలు పండించుకోవాలి. నాకు బియ్యం కూడా నాలుగు తీర్లు అయి ఉంటున్నాయి. అవి ఈ కూరగాయ ఇప్పుడు ఒక ఆకుకూరలు నేను చేయలేదు కానీ తినడానికి కొరకు ఇగో ఈ కూరగాయల బొబ్బరి వండుకోవచ్చు. ఇప్పుడు ఇది కూడా అలసంత ఇక్కడ ఒకటి. ఇది పుచ్చకాయ. ఇప్పుడు కూరగాయలల్లో గిన్ని రకాలు చెప్పిన కాబట్టి ఇక పుచ్చకాయలల్లో కూడా ఇగో ఇన్ని రకాలు ఉన్నాయి. ఇవి తెల్లగా, ఇది బ్లాక్ అంటారు, ఇది తెల్లది సారకలకాయ. ఇప్పుడు మనం తినడానికే పెట్టుకున్నాం ఇట్లా. ఈ కాలువల పొంటి ఇన్ని రకాల కూరగాయలు పెట్టుకుంటున్నాం కాబట్టి ఇవి కూడా తినేటివి కూడా ఉండాలి కదా అని ఇగో ఇవి కూడా పండించుకొని తింటాం. తినడానికి కొరకే, మార్కెట్ కన్నది ఏం లేదు. మనం తినడానికి కొరకు కాలువల పొంటి పెట్టించుకొని తింటాం.